విజ్ఞాన ప్రపంచంలో మానవతామూర్తి. చర్మకారుల జీవితాల్లో వెలుగులు నింపడానికి, వారి వృత్తిని అంతర్జాతీయ స్థాయికి తీసుకెళ్లడానికి ప్రొఫెసర్ why Nayudamma ఎనలేని కృషి చేశారు. సామాజిక అంతరాలు మేటవేసిన రోజుల్లో ఊరు బయట వెలివాడల్లో చర్మకారుల మూలుగులు విని వారి గుడిసెల ముంగిటకు వెళ్ళారు. తాను ఆర్జించిన రసాయన శాస్త్ర విజ్ఞానాన్ని అక్కడ ఆరేసిన మురికి తోళ్ల శుద్ధికి వినియోగించారు. చర్మకారులతో కలిసి తిరుగుతూ తోలు శుద్ధిని పరిమళభరిత పరిశ్రమగా మార్చేందుకు తన జీవితాన్ని ధారపోశారు. బెనారస్ హిందూ యూనివర్సిటీలో చదువుకుంటున్నప్పుడు ఎర్ర జెండాను ఎత్తిపట్టుకున్న నాయుడమ్మ ప్రజాశాస్త్రవేత్తగా అట్టడుగు ప్రజానీకం బాగు కోసం అనుక్షణం పరితపించారు. మనిషి పురోగతికి ఉపయోగపడే పనులు చేయడం కోసం కొందరిని కాలమే సృష్టించుకుంటుంది. సమాజంలో అంతరాలు సమసిపోవాలంటే ఉద్యమాలే కాదు, అణగారిన వర్గాలకు ఆర్థిక స్వావలంబన ఎంతో అవసరం. మానవ సంబంధాలన్నీ ఆర్థిక సంబంధాలేనన్న కారల్ మార్క్స్ ఆలోచన నేటి సమాజంలోనూ కళ్లకు కట్టినట్లు కనిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే అణగారిన వర్గాలను పైకి తేవడానికి సంస్కరణోద్యమాలు, సామాజికోద్యమాలు విస్తృతంగా జరిగాయి. తరతరాల అంతరాలను పూడ్చేందుకు మహాత్మా జ్యోతిబా పూలే, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వంటి వారు ఎన్నో అసామాన్య పోరాటాలు సాగించారు. అటువంటి స్ఫూర్తిని నింపుకొని దయనీయ వ్యవస్థల నుంచి బాధాతప్తులను బయటపడవేసేందుకు ఒక తెలుగు బిడ్డగా నాయుడమ్మ చేసిన కృషి అపారమైంది. సమాజం నుంచి వివక్షను పారద్రోలాలంటే బాధిత వర్గాలకు ఆర్థిక పరిపుష్టి కలిగించడం ముఖ్యమని భావించేవారాయన. మాటలతో సరిపెట్టకుండా చర్మాన్ని శుద్ధి చేయడానికి సైన్స్ పరిజ్ఞానాన్ని ఎలా ఉపయోగించాలో వారి దగ్గరికి వెళ్ళి స్వయంగా నేర్పించారు. అంటరానితనంతో సాటి మనుషులను దూరంగా పెట్టిన క్రూర కాలంలో చర్మకార వృత్తిపై పరిశోధన చేయడానికి ఆయన ముందడుగు వేయడమే విప్లవాత్మకమైన చర్య. పంతొమ్మిది వందల ఇరవై రెండు సెప్టెంబర్ పదిన గుంటూరు జిల్లా యలవర్రులోని చిన్న రైతు కుటుంబంలో జన్మించిన నాయుడమ్మ గ్రామంలోనే హై స్కూల్ విద్య, గుంటూరు ఆంధ్ర క్రిస్టియన్ కాలేజీలో ఇంటర్ పూర్తి చేశారు. తర్వాత బెనారస్ హిందూ యూనివర్సిటీలో కెమికల్ టెక్నాలజీలో పీజీ వరకు చదివారు. తన లక్ష్య సాధన కోసం అమెరికాలోని లీహై యూనివర్సిటీలో చేరి పరిశోధన కొనసాగించారు. చదువు పూర్తి చేసుకుని స్వదేశానికి తిరిగి వచ్చి మద్రాసులో సెంట్రల్ లెదర్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్లో సైంటిఫిక్ ఆఫీసర్గా చేరారు. తర్వాత అదే సంస్థకు డైరెక్టర్ అయ్యారు. అక్కడ పనిచేస్తున్నప్పుడు తోలు పరిశ్రమలో అనేక మార్పులు తీసుకువచ్చి ఈ రంగాన్ని అంతర్జాతీయ స్థాయికి తీసుకెళ్లారు. Council of Scientific and Industrial Research director జనరల్గానూ పనిచేశారు. తన లక్ష్య సాధనలో పై అధికారుల నుంచి ఎన్ని అవాంతరాలు ఎదురైనా ఎంతో ఓపికతో, ధైర్యంతో ముందుకెళ్ళి నాటి ప్రధాని ఇందిరాగాంధీతో శభాష్ అనిపించుకున్నారు. నాయుడమ్మ తన పరిశోధనా వృత్తికి తలొగ్గారు కానీ ఏనాడు పదవుల కోసం తలొంచలేదని ఆయన జీవిత పాఠమే చెబుతుంది. ఢిల్లీ జేఎన్యూలో ఉపకులపతిగాను విశిష్ట సేవలు అందించిన నాయుడమ్మను కేంద్ర ప్రభుత్వం పద్మశ్రీతో గౌరవించింది. ఆయన ఎన్నో జాతీయ, అంతర్జాతీయ సంస్థలకు సేవలు అందించారు. ఏకకాలంలో ఇందిరాగాంధీ, ఎన్టీఆర్లకు సలహాదారుగా వ్యవహరించారు. అలాంటి మహనీయుడు పంతొమ్మిది వందల ఎనభై ఐదు జూన్ ఇరవై మూడున విమాన దుర్ఘటనలో మరణించారు. సాటి మనిషిని ముట్టుకుంటే పాపమన్న మకిల మనస్తత్వాలను శుద్ధి చేసిన సామాజిక శాస్త్రవేత్తగా చర్మకారుల చేతి వాసనలనే కాదు, సమాజానికి పట్టిన ఆధిపత్య దుర్వాసనలను కూడా తుడిచేసిన రసాయన పరిశోధకుడిగా, మానవతా మూర్తిగా జన హృదయాల్లో నాయుడమ్మ నిలిచిపోతారు. కొందరికి మరణం ఉండదు. వారు తమ జీవితాన్ని సమాజం కోసమే అంకితం చేసి జనం నాలుకలపై చిరంజీవులుగా నిలిచిపోతారు. అందులోనూ పల్లె నుంచి ప్రపంచ స్థాయికి ఎదిగిన శాస్త్రవేత్తల్లో తాము ఆర్జించిన శాస్త్ర విజ్ఞానాన్ని తిరిగి పల్లె దగ్గరకు చేర్చిన వారు చాలా కొద్ది మందే ఉంటారు. అలాంటి వారిలో ఒకరు దేశం గర్వించదగ్గ ప్రజా శాస్త్రవేత్త ప్రొఫెసర్ ఎలవర్తి నాయుడమ్మ. నేడు ఎలవర్తి నాయుడమ్మ గారి జన్మదినం సందర్భంగా ఆయనని స్మరించుకుంటూ ఈ వీడియో చేశాను. Thank you.